విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో కూడా జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి విద్యార్థులకు సూచించారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం భద్రగిరి పీటీజీ బాలికల కళాశాల మరియు పాఠశాలలో జరిగిన తల్లిదండ్రుల సమావేశంలో ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, టీచర్లు, తల్లిదండ్రులు, పిల్లలు అందరూ ఒకే వేదికపై కలుసుకోవడం శుభ పరిణామమని తెలిపారు. పిల్లలు ఎలా చదువుతున్నారు, వారి ఆరోగ్యం ఎలా ఉంది అనేది తెలుసుకోవచ్చని, అలాగే ప్రస్తుత సమస్యలను గురించి కూడా చర్చించవచ్చని చెప్పారు. నారా లోకేష్ చాలా మంచి నిర్ణయం తీసుకున్నారని, టీచర్ల సమావేశాలు ప్రతి సంవత్సరం నిర్దిష్టంగా జరగాలని నిర్ణయించడం గొప్ప విషయమన్నారు. అనంతరం విద్యార్థి తల్లిదండ్రులు ఎమ్మెల్యే దృష్టికి మంచినీటి సదుపాయం సరిగా లేదని తెలియజేయగా ఆమె వెంటనే స్పందించి ఇక మీదట మంచినీరు సమస్య రాకుండా చూసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, సిబ్బంది పాల్గొన్నారు.